హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ శుభవార్త. కీలక హామీల అమలు దిశగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వము ఈ యొక్క డిమాండ్లపై సానుకూల స్పందన అయితే ఇవ్వడం జరిగిందండి. సో మరి ఆ డిమాండ్లు ఏంటి, ఆ స్పందన ఏమని స్పందన వచ్చింది మనకు అని చెప్పేసి చూద్దాము. మొదటిది, రెండు వేల ఇరవై రెండు పిఆర్సి పెన్షన్ కన్ కన్సాలిడేషన్ స్టేట్మెంట్స్ పెన్షనర్స్కి ఇంతవరకు ఇవ్వాల ఇవ్వని కారణంగా అందరికీ బేసిక్ ఇన్ఫర్మేషన్లో రెండు వేల పదహైదు నాటి బేసిక్ పెన్షన్తోనే ఉంది. దాన్ని సరిచేయమని కోరగా మనకు వచ్చిన సమాధానం, త్వరలో రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ కన్సాలిడేషన్ స్టేట్మెంట్ పెన్షనర్స్కి ఇస్తామని హామీ ఇస్తూ జాయింట్ డైరెక్టర్ గారికి సూచనలు ఇచ్చి త్వరగా ఇవ్వమని అయితే ఆదేశాలు జారీ చేశారు. మరొక క్వశ్చన్ ఏంటంటే, ఫ్యామిలీ పెన్షనర్స్కి డేట్ ఆఫ్ బర్త్ నమోదు మరియు ప్యూరిఫికేషన్ ఆఫ్ పీపీఓస్ కార్యక్రమం చేపట్టి ఆన్లైన్లో పెన్షనర్స్ వివరాలు పూర్తిగా నమోదు లేదా సరిచేయమని కోరగా, సో పీపీఓలు అండి మన పెన్షన్ పేమెంట్ ఆర్డర్లో ఈ విధంగా వివరాలకు సరిచేయమని కోరగా ఆ విషయంగా రెండు వేల పంతొమ్మిదిలో నిర్వహించిన నిర్వహించినట్లే, అంటే గతంలో రెండు వేల పదహ పంతొమ్మిదిలో ఏదైతే నిర్వహించారో ప్యూరిఫికేషన్ ఆఫ్ పీపీఓస్ కార్యక్రమం చేపట్టి రెండు నెలల్లో ఎస్టీఓలకు అవగాహన కలిగించి అన్ని వివరాలు నమోదు మరియు తప్పులు ఏమైనా ఉంటే సరిచేస్తామని హామీ ఇచ్చారు. ఇకపోతే మళ్ళీ మరొక సమస్య ప్రశ్న, ఇన్కమ్ ట్యాక్స్ గురించి. ప్రస్తుతం మన పేసిప్లోని ఫామ్ సిక్స్టీన్లో గల income tax calculations two thousand twenty two twenty three ఆర్థిక సంవత్సరం నాటి స్లాబ్ అండ్ ట్యాక్స్ రేట్ అలాగే ఉన్నాయి. గత సంవత్సరం మరియు ఈ సంవత్సరం వచ్చిన రాయితీలను reserve rates and slabs update చేయాలి అని కోరగా ఈ విషయంపై సిఎఫ్ఎంఎస్ వారు స్పందించి గత సంవత్సరం నుంచి ఎస్టీఓలనే మాన్యువల్గా ట్యాక్స్ క్యాల్కులేషన్ చేయమన్నాము. ఈ పోర ఈ పొరపాటు సర్ది సర్దిద్దుటకు పేసిప్లో ఫామ్ సిక్స్టీన్ను పూర్తిగా తొలగించి ఎస్టీఓలనే మాన్యువల్గా లెక్కించి రికవరీ చేయమని లేటెస్ట్ స్లాబ్ అండ్ ట్యాక్సేషన్తో గైడ్ లైన్స్ మేము పంపగలమని చెప్పారు. ఇకపోతే మరొక క్వశ్చన్ అండి, పేసిప్లో ఇన్ఫర్మేషన్ సంపూర్ణంగా లేదు. Spouse name, spouse date of birth, C V P account amounts, అలాగే రిస్టోరేషన్ డేట్స్ అన్ని వివరాలతో పాటుగా పాత పీపీఓ స్లిప్స్ లాగా ఇవ్వమని కోరగా దీనికి సమాధానంగా ప్యూరిఫికేషన్ ఆఫ్ పాస్ కార్యక్రమం చేపట్టినప్పుడు అప్డేట్ చేసి పూర్తి సమాచారం వచ్చేటట్టుగా చేస్తాము అని హామీ ఇచ్చారు.
మరో క్వశ్చన్, డెత్ రిలీఫ్ చెల్లింపుల విషయంలో ఫ్యామిలీ పెన్షన్ కన్వర్షన్ అయిన తర్వాతే చెల్లి చెల్లించగలమని చెప్పుకున్నారు. ఈ ఆలస్యం తొలగించి వెంటనే మట్టి ఖర్చులు చెల్లించిన వారిని ఆదుకోవాలని కోరగా, సో దీనికి సమాధానంగా ఈ విషయం మన డిటిఏ గారు గత కొంత నెల కాలంగా ఆలోచిస్తున్నామని, సో త్వరలోనే తగు నిర్ణయం తీసుకుంటామని, ఈ మేరకు ఉత్తర్వులు ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. మరో క్వశ్చన్ ఏంటంటే, పెన్షనర్స్ సమస్యలపై సంఘం నాయకులతో డిటిఓలు కొందరు కన్సాలిడేషన్ సమావేశాలు నిర్వహించడంతో నిర్లక్ష్యం చేస్తున్నారు. సో నిర్వహించటం లేదని, అట్టి వారిని తప్పకుండా నిర్వహించమని ఆదేశాలు ఇవ్వమని కోరగా, సో డిటిఏ గారు వెంటనే స్పందించి కొందరు డిటిఓలకు ఫోన్లు చేసి మాట్లాడి వెంటనే వీటి మీటింగులు నాకు పెట్టి నాకు రిపోర్ట్ చేయాలని కూడా ఆన్ the spot అయితే ఆదేశించడం జరిగింది. ఇకపోతే మరో క్వశ్చన్ అండి, కేటగిరీ లెవెన్ ఫ్యామిలీ పెన్షనర్కి అన్మ్యారీడ్ are widow డాటర్స్కి ప్రతి ఆరు నెలలకు remarriage or re marriage or remarriage చేసుకోలేదని ఎంఆర్ఓల నుంచి సర్టిఫికేట్ తేవాలనే నిబంధన ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. సో దీన్ని తగ్గించాలి అని కోరగా, సో అన్మ్యారీడ్ డాటర్కి are widow డాటర్కి marriage or remarriage every six మంత్స్కి ఈ విధంగా మ్యారేజ్ చేసుకోలేదని సర్టిఫికేట్ తేవాల్సి ఉండేది. సో దీనికి ఈ యొక్క వెసులుబాటు కల్పించడానికి కోరగా దీనికి సమాధానంగా సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తే చాలని, త్వరలో తగు సూచనలు చేయగలమని హామీ ఇచ్చారు. అంటే సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తే చాలు. సో తర్వాత ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ఆఫీస్కి వెళ్ వెళ్ళాము. అక్కడ డిప్యూటీ సీఎం శ్రీమతి కల్వరి గారితో సమావేశం కూడా జరిగిందనమాట ఈ విషయం మీద. ఇక ఈహెచ్ఎస్ మరో క్వశ్చన్ అండి, ఈహెచ్ఎస్ కొత్త కార్డ్స్ ప్రభుత్వం ఎస్టీఓల ద్వారా పెన్షనర్స్కి ఇప్పించమని కోరగా, దీనికి సమాధానంగా నూతన ప్రభుత్వం ఇంకా కుదుట పడలేదు, జనవరి రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఇప్పించే ప్రయత్నం చేస్తామని అన్నారు. సో మళ్ళీ తర్వాత ప్రశ్న వచ్చేసి, ప్రస్తుతం ఉన్న ఈహెచ్ఎస్ కార్డుతో హాస్పిటల్కి వెళితే కొందరు అభ్యంతరం చెప్తున్నారు, దాన్ని పరిష్కారం చేయమని కోరగా, సో దీనికి సమాధానంగా ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ పేరుతో ఈహెచ్ఎస్ కార్డులు ఆన్లైన్లో పెట్టాము, వాటిని తీసుకొని ఒకవేళ కార్డు లేకపోయినా ఆరోగ్య మిత్ర వారికి కార్డు నెంబర్ చెప్తే చాలు, సో కొత్త కార్డు ప్రింట్ తీసి వైద్యానికి ఆటంకం లేకుండా అయితే చేస్తారు, చూస్తారని చెప్పేసి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ విధంగా పరిష్కారాలు అయితే పరిష్కార దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తోందన్నమాట.